విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ కు చేరుకుంది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో క్యాడరానికి ఘన స్వాగతం పలికింది. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా 10 రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియాలో రేవంత్ రెడ్డి బృందం పర్యటించింది. తెలంగాణని ఫ్యూచర్ స్టేట్ గా ప్రకటించారు. అమెరికా పర్యటనలో మొత్తం 19 కంపెనీలతో సంప్రదింపులు అలాగే ఒప్పందాలు చేసుకుని రాష్ట్రానికి 31,532 కోట్ల పెట్టుబడులు తెచ్చినట్లుగా సీఎంఓ తెలిపింది. వీటి ద్వారా కొత్తగా 30,750 కొత్త ఉద్యోగాలు వస్తాయని వెల్లడించింది. హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టేందుకు అనేక కంపెనీలు ఆసక్తి చూపాయని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు.
డెఫినెట్లీ అక్కడ చాలా ఎంకరేజింగ్గా ఉంది. ప్రత్యేకించి ఈరోజు కానీ రేపు రాబోయే కాలంలో కానీ ఇండియాలో పెట్టుబడులు పెట్టాలంటే హైదరాబాద్కు వస్తామనే ఉత్సాహం చూపెట్టారు. రాష్ట్ర ప్రగతి ఎన్ని విధాలుగా ఎన్ని రెట్టింపులతో ముందుకు పోవటం జరుగుతుందో ఈరోజు అడుగులు వేసాం, చూపెట్టడం జరుగుతుంది.
కాగ్నిజెంట్ లాంటి సంస్థలు కూడా ఈరోజు పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ఈరోజు ప్రారంభోత్సవం రాబోతుంది IT రంగంలో.
ఈరోజు కాగ్నిజెంట్ అనే కంపెనీతో పాటు ఇతర కంపెనీస్ తెలంగాణలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి చూపెడతా ఉన్నారు. వారికి ఒక నమ్మకం, ఒక అభయం ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు పర్యటన చేయడం జరిగింది. వరల్డ్ బ్యాంకుకు సంబంధించిన ప్రెసిడెంట్ గారి ముందట కానీ, మన పారిశ్రామికవేత్తలతో కానీ ఇతర
ఇక హైదరాబాద్ 4.0 సిటీగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు భారీ స్పందన వచ్చింది. Artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు కంపెనీలు ఆసక్తి కనబరిచాయని, ప్రధానంగా యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో కూడా సీఎం రేవంత్ చర్చలు జరిపారు. అవి సక్సెస్ అయ్యాయని సీఎంఓ తెలిపింది. దాంతోపాటు అమెజాన్, అలాగే HCA health care, Vivint pharma, Thermo Fisher, అలాగే ట్రైజన్ టెక్నాలజీస్, మోనార్క్ ట్రాక్టర్ కంపెనీలు కూడా రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు నెలకొల్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేశాయని చెప్పారు. విదేశీ పర్యటన నుంచి వచ్చి రాగానే సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం 4 గంటలకి కోకాపేటలోని కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అమెరికా పర్యటనలో భాగంగా అక్కడ కాగ్నిజెంట్ కంపెనీ సీఈఓ రవికుమార్ తో కొత్త క్యాంపస్ విస్తరణపై చర్చలు జరిపారు. ఈ నెల 5వ తేదీన న్యూజెర్సీలో కుదుర్చుకున్న ఒప్పందానికి అనుగుణంగా కాగ్నిజెంట్ కంపెనీ 10 రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టింది. ఇక ఒప్పందంలో భాగంగా తమ కంపెనీ విస్తరణ ప్రణాళికల్ని ముందుగానే వెల్లడించింది. హైదరాబాద్ లో 10 లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పుతామని, అదనంగా 15,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని ప్రకటించింది.